యజమానులు తమ మొండి వైఖరి వల్ల మనం ఈ యొక్క ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూస్తే వేతనాలు చాలా తక్కువ ఉన్నాయి మనకు. ఏదైతే పన్నెండు, పదిహేను, పదకొండు, పంతొమ్మిది శాతం కూడా పెంచుకున్న రోజులు మనకు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎనిమిది శాతం పెంచమంటే పెంచలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నాలుగు, మూడు, నాలుగు అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ మొండి వైఖరిని చూసినప్పుడు వాస్తవానికి మనకు ఇప్పుడు మనం అడిగేది ఏంటిది? బయట పారగాని పోతే ఎనిమిది వందల రూపాయలు ఇస్తున్నారు. మనకు ఒక రోజు వేతనం చేస్తే ఎనిమిది వందల రూపాయలు పడుతుందో మీరు ఆలోచించండి. మనం అదే వాడు అడుగుతున్నాం, పనికి కూడా రావటం లేదు మీ కార్మికులు అంటే. ఎందుకు వస్తారు పనికి? బయట ఎనిమిది వందలు వస్తున్నాయి, అక్కడ పోతే ఆరు ఆరు గంటలు పని చేస్తున్నా అక్కడ వస్తాయి. ఇక్కడ ఎనిమిది గంటలు పని చేస్తున్నా కానీ ఇక్కడ మనకు నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు పడే పరిస్థితి ఉన్నది. కానీ ఎనిమిది వందలు వచ్చే పరిస్థితి ఉన్నదా అనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి మనం అదే అడుగుతున్నాం, మనకు కూడా ఎనిమిది వందల రూపాయలు మీరు జీతాలు ఇచ్చేది ఉంటే ఖచ్చితంగా కార్మికులు బయట పనులకు పోరు, కూలి పనులకు పోరు. కాబట్టి మన వర్కర్సు మెజార్టీగా పనిలో ఉంటారని చెప్పని మనం వాదన పెడుతున్నాం. అయినప్పటికీ వాళ్ళు ఇంటలేరు. ఇంకా ఎందుకు మనం అడుగుతున్నాం అంటే ఇప్పుడు చదువుకోవాలంటే పరిస్థితి ఎట్లున్నది, బడికి పోవాలంటే పిల్లలకు స్కూల్లో పోవాలంటే ఫీజులు ఎట్లా ఉన్నాయి, తర్వాత హాస్పిటల్ పోవాలంటే ఎట్లున్నాయి, వైద్యానికి ఎంత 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 కావాలి, బట్టల ఫీజు, బట్ట మళ్ళీ తర్వాత బడి ఫీజు, బట్టలు, బూట్లు, చెప్పులు, ఇవన్నీ చూసుకుంటే మనకు చాలా వేతనాలు కావాల్సినవి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఇవన్నీ ఇవన్నీ గణాలు వేసుకొని మన మినిమం వేజ్ ప్రకారం ఎంత అయ్యాలని చెప్పని ఆల్ ఇండియా లోపల ఉన్న ఆల్ ఇండియా లోపల ఉన్న యూనియన్లు అంతా కలిసి ఒక రేటు ఫిక్స్ చేసినాయి. అది ఇరవై ఆరు వేల వేతనం ఉండాలి. ఎవరైతే నెల జీతగాళ్ళు ఉంటారో వాళ్ళు ఇరవై ఆరు వేల వేతనం ఉండాలని చెప్పని మొత్తంగా ఆల్ ఇండియా లోపల ఒక గ్రౌండ్ ఫ్రీగా చేయడం జరిగింది. మనం అది అడుగుతున్నామా? ఇరవై ఆరు వేలు కావాలని మనం అడుగుతలేం. ఈ ఉన్న వేతనాల మీద మనం పది శాతం, ఎనిమిది శాతం కావాలని మనం డిమాండ్ చేస్తున్నాం. దాన్ని కూడా యజమానులు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ముందుకొచ్చి మనం చేసే డిమాండ్ల ప్రకారం వాళ్ళు అగ్రిమెంట్, పాత అగ్రిమెంట్ కావాలి మనం అంటున్నాం. ఏదో కొంతమ్మ కోరిక మనం కోరతలేం. ఎనిమిది శాతం అగ్రిమెంట్ కావాలి, పాత చేసింది కాబట్టి అదనంగా చేయమని చెప్ప చెప్తున్నాం. కానీ దాన్ని కూడా ముందు రావట్లేదు. కాబట్టి మనం అవసరం అనుకుంటే ఇదే కాదు, ఒకరోజు ఇలా బంద్ పెట్టి ఊరేగింపు కాదు, అవసరం అనుకుంటే పది రోజులు కావచ్చు, నెల రోజులు కావచ్చు, మనం సమ్మె చేయవలసిన అవసరం కూడా ఏర్పడుతుందని చెప్పని దానికి కారణం బాధ్యులు యజమానులు అవుతారని కూడా మనం ముక్కకంఠంతో మనం చెప్తున్నాం. వాళ్ళే బాధ్యులు అవుతారు, మనం కావు. మనం సామరస్యంగా, మనం నిమ్మలంగా, మనం మర్యాదపూర్వకంగా మనం అన్నింటినీ అడుగుతున్నాము, అన్ని విషయాలు కూడా మనం చర్చిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ ధర్నాలైనా చూసి కా యజమానులు ముందుకొచ్చి అగ్రిమెంట్ చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు ముగిస్తున్నాం.
మన యూనియన్ రాష్ట్ర ప్రధాన.